Political sex scandals ఆంధ్రప్రదేశ్ని పట్టి కుదిపేస్తున్నాయి. ఒకవైపు సినీ పరిశ్రమలో ఎలాగూ మీటు అని, లేదంటే అడ్జస్ట్మెంట్లు, కమిట్మెంట్లు, కాంప్రమైజులు ఇవన్నీ చాలా జరుగుతున్నాయి, వాటి మీద ఎంక్వైరీలు జరుగుతున్నాయి, ఇవన్నీ ఉన్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో తాజాగా రెండు మూడు నెలల నుంచి చూస్తుంటే కనుక సెక్స్ స్కాండల్స్లో పొలిటికల్ నాయకులు అంటే రాజకీయ నాయకులు పెద్ద స్థాయిలో ఇన్వాల్వ్ అవడము, అవన్నీ పెద్ద దుమారాన్ని రేకెత్తించడం అనేది వీటికన్నిటికీ ప్రాథమికమైనటువంటి ఆధారాలు ఉండడము, ఒక రకంగా చెప్పాలంటే ఈ రాజకీయ వర్గాల్లో ఉండాల్సినటువంటి ఒక సమగ్రత, ఇంటిగ్రిటీ ప్రజల్లో పెద్ద ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇటీవల అటు ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుల్లో ఒకడైనటువంటి విజయసాయిరెడ్డికి సంబంధించి విశాఖపట్నంలో వెలువడినటువంటి ఒక ఉదంతం, ఆయనకి వేరే మహిళతోటి సంబంధం ఉంది అంటూ ఒక దేవాదాయ శాఖ ఉద్యోగినికి సంబంధించి చర్చ రేవనెత్తడము, అది చాలా పెద్ద దుమారం అవడము, దాని మీద నోటీసులు ఇస్తూ న్యాయపరంగా చర్యలు తీసుకుంటానని చెప్పడం, ఏదేమైనప్పటికీ మీడియాలో ఈ జరిగినటువంటి దుష్ప్రచారం కారణంగా పొలిటికల్ వర్గాలంతా కూడా ఒక సెన్సేషనల్ ఇష్యూ తోటి ముడిపడి ఉండడం అనేది జరిగింది. ఆ తర్వాత కాలంలో చూస్తే కనుక అదే విశాఖపట్నానికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీను ఉదంతము, ఆయనకు పెళ్ళయి పిల్లలు ఉండడం, వేరే మహిళకి సంబంధించినటువంటి ఇష్యూస్లో ఫోకస్లోకి రావడము, అది రాష్ట్ర స్థాయి వార్తగా మారడము. తర్వాత మరో ఎమ్మెల్సీకి సంబంధించి అనంతబాబు ఉదంతం, ఆయన మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం, వీడియోలో మాట్లాడడం, ఇవన్నీ చోటు చేసుకోవడము. తర్వాత తాజాగా చూస్తే కనుక ఉన్నత స్థాయి ముఖ్యమంత్రి స్థాయిలోనే, ఐపీఎస్ స్థాయిలోనే ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఒక మహిళని అక్రమ కేసుల్లో ఇరికించారు, వేధింపులు వేశారు ముంబై నటిని అనేటటువంటి ఉదంతము, దాని మీద కేసుల స్థాయికి జ జరగడము, ఫిర్యాదులు, ఇదంతా పెద్ద పెద్ద దుమారంగా అంటే kadambari jethwani, తర్వాత సజ్జన్ జిందాల్ వంటి పారిశ్రామికవేత్త జగన్ ఆదేశాల మేరకే జరిగింది అనడము, తర్వాత పిఎస్ఆర్ ఆంజనేయులు అనేటటువంటి ఐపీఎస్ అధికారి స్థాయి, తర్వాత కాంతిలాల్ రాణా అనేటటువంటి అధికారి, విశాల్ గున్ని అనేటటువంటి ఐపీఎస్ అధికారి, వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యారనేటటువంటి నేపథ్యంతో పెద్ద దుమారం రావడం, ఒక మహిళని, ముంబైకి చెందినటువంటి ఒక నటిని, మహి మోడల్ని వేధిస్తూ అక్రమ కేసులు బనాయించి ఆమెని అక్రమంగా నిర్బంధించి ఆమె చాలా మానసికమైనటువంటి శారీరకమైనటువంటి వేదనకు గురయ్యేలా చేశారు పొలిటీషియన్స్ ఇన్వాల్వ్మెంట్ తోటి అనేటటువంటి ఉదంతం లేవనెత్తడము, తర్వాత దాని మీద చాలా చర్చ జరగడం జరిగింది. తాజాగా చూస్తే అధికార పార్టీకి చెందినటువంటి అంటే చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మీద ఆ పార్టీకి చెందినటువంటి మహిళే, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మహిళే తనపైన అత్యాచారం చేశారు మూడు సార్లు, తనను బెదిరించారు, తనకు ప్రాణహాని ఉందంటూ బయట పెట్టడము, అధికారంలో ఉన్న వాళ్ళ మీదే బయటపెట్టడం అంటే దీంట్లో ప్రాథమికమైనటువంటి ఆధారాలు ఉన్నట్లుగానే భావించాల్సి ఉంటుంది. అదే సమయంలో ఆ పార్టీ అధిష్టానం సైతం ఈయన్ని సస్పెండ్ చేయడం. ఇప్పుడు తాజాగా ఇది అంటే ఎమ్మెల్యే స్థాయిలో, అంటే ఏదో దిగువ స్థాయిలో చోటామోటా నాయకులు కార్యకర్తలు వీళ్ళు ఆ మహిళలను వేధిస్తున్నారంటే అది ఒక రకంగా చూడొచ్చు. కానీ ఎమ్మెల్యే స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి ఆ పార్టీలో ఉండేటటువంటి వాళ్ళని ఆ పార్టీకి నైతిక స్థైర్యాన్ని ఇస్తూ మహిళల్ని గౌరవంగా చూసినప్పుడు మాత్రమే దిగువ స్థాయిలో మహిళల పట్ల గౌరవం ఉంటుంది. పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్నటువంటి ఒక మహిళా నాయకురాల్ని అనుచితంగా వినియోగించుకోవడము, అత్యాచారం చేయడం అనేది చాలా తీవ్రమైనటువంటి ఆరోపణగానే చూడాలి. రాజకీయ పార్టీలో అగ్రనాయకత్వము అప్రమత్తమై తమ పార్టీ ఎలా పనిచేస్తుంది, తమ పార్టీలో నాయకులకు ఒక సందేశం ఇస్తూ సంకేతాలు, స్టర్న్ వార్నింగ్ అంటే క్రమశిక్షణ చర్యలు చాలా తీవ్రంగా ఉంటాయి. అంతేకాకుండా చట్టపరమైనటువంటి చర్యలు సైతం చాలా తీవ్రంగా ఉంటాయి. అధికార పార్టీలో ఉన్నాం కనుక ఏదో తప్పించుకోవడం అనేది సాధ్యం కాదు అని స్పష్టమైనటువంటి సంకేతాలు ఇవ్వకపోతే ఇటువంటి ఉదంతాలే కొనసాగుతాయి. అంతేకాకుండా తమ చేతిలో ఉన్నటువంటి అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ మహిళలను లోబరుచుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఇది ఒక గుణపాఠం. ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే అత్యాచారం కేసులో ఇరుక్కోవడం, అత్యాచారం ఆరోపణలు ఎదుర్కోవడం అనేది రాజకీయ పార్టీలన్నింటికీ ఒక గుణపాఠంగానే చెప్పాలి. ఈ సెక్స్ స్కాండల్స్ అనేవి ఆంధ్రప్రదేశ్లో సెన్సేషనల్గా మారాయి. ప్రభుత్వం సైతం తలపట్టుకోవాల్సినటువంటి పరిస్థితి తలెత్తుతోంది.